హలో అండి, అందరికీ నమస్కారం. bemitex india కి అయితే మీ అందరికీ తిరిగి స్వాగతం అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి నేను కుర్తీ కలెక్షన్ తీసుకొచ్చాను. మా దగ్గర కుర్తీస్లో వచ్చేసి అయితే 50 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 50 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇందులో మనకు డిజైన్స్ కావాలంటే డిఫరెంట్గా ఉంటాయి, కలర్స్ కూడా మనకు డిఫరెంట్గా ఉంటాయి. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు లాంగ్లో ఉంటాయి. అండ్ మనం ఇది చూసుకునే చూడండి, ఇది మనకు మొత్తం వచ్చేసి చెక్స్లో ఉంటుందండి. అండ్ మనకు బటన్స్ కూడా డిజైన్స్తో ఉంటాయి. అండ్ ప్రైజెస్ వచ్చేసి అయితే మొత్తం అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. అండ్ మనకి ఇది వర్క్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు మిర్రర్ వర్క్ అండి. మొత్తం థ్రెడ్తో ఉంటుంది. మనకు హ్యాండ్స్ కూడా వచ్చేసి ఫుల్గా ఉంటాయి. ఓన్లీ ఇవి టాప్స్ మాత్రమే అండి. మన దగ్గర టాప్స్లో కూడా చూసుకున్నైతే మొత్తం వెరైటీస్ మొత్తం డిఫరెంట్గా ఉంటాయి. మనకు లాంగ్లో కావాలంటే లాంగ్, షార్ట్లో కావాలంటే షార్ట్లో కూడా ఉన్నాయి. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు కాటన్లో వస్తుందండి. ఫుల్ లాంగ్ ఉంటుంది. అండ్ మనం గల్ల దగ్గర చూసుకునే చూడండి, మనకు కాలర్ మోడల్లో ఉంటుంది, విత్ బటన్స్తో ఉంటుంది. అండ్ మనకు హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చేసి అయితే చూడండి, ఇలా ఎలాస్టిక్తో ఉంటుంది. అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు మల్టీ కలర్లో ఉంటుందండి. అండ్ గల దగ్గర కూడా చూసుకునే చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్తో అండ్ జరీ వర్క్తో ఉంటుంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు అంబ్రిల్లా మోడల్ ఉంటుంది. అండ్ మనకు బాడీ కాడ వర్క్ చూసుకునే చూడండి, ఎంత హెవీగా ఉందో, మొత్తం జరీ వర్క్ వచ్చేసి. అండ్ దీని దుపట్టా కూడా చూసుకునే చూడండి, మనకు ఎంత గ్రాండ్ లుక్ లో ఉందో. అండ్ కలర్స్ కూడా ఇందులో మనకు కావాలంటే కలర్స్ కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయండి. మా దగ్గర సింగిల్ పీస్ అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మాది వచ్చేసి హోల్సేల్ అండి. అండ్ మనం నెక్స్ట్ పీస్ చూసుకునే చూడండి, మనకు గల్లా కాడ వర్క్ వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉందో, మొత్తం మోతీ వర్క్ తో ఉందండి. అండ్ దుపట్టా కూడా చూసుకునే చూడండి ఎంత లుక్ గా ఉందో. అండ్ మనకి ఇక్కడ బోర్డర్ కూడా చూసుకున్నైతే మొత్తం సమోసా వర్క్ వచ్చేసిందండి. అండ్ మనకు సింపుల్ కుర్తీలో కావాలనుకుంటే కూడా ఇలా చూసుకోండి, సింపుల్ కుర్తీలో కూడా మా దగ్గర వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం చూసుకున్నట్లయితే థ్రెడ్ వర్క్ లో ఉన్నాయి. అండ్ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ వచ్చేసి అయితే కోట్ సెట్ అండి. కోట్ సెట్ లో కూడా చూసుకునే చూడండి, మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఇక్కడ డిజైన్ కనుక చూసుకునే చూడండి, ఇది మొత్తం వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి. అండ్ మనకు హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చేసి చూడండి, ఇలా పటియాలా మోడల్లో ఉంటుంది. అండ్ ఇందులో మనకు కలర్స్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటాయండి. అండ్ వర్క్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది. మా దగ్గర సైజ్ వచ్చేసి మీకు సేమ్ ఉంటుంది అండ్ కలర్స్ కూడా సేమ్ ఉంటాయండి. ఒక్క సెట్ లో 4 పీసులు వస్తాయి. అండ్ మనం చూసుకునే చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు కోట్ సెట్ లోనండి. కోట్ సెట్ లో చాలా హెవీ లుక్ లో ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకు ఫుల్ గా ఉంటాయి. అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ లో మనం చూసుకునే చూడండి, గల్ల ఎంత హెవీగా ఉంది. అండ్ గల్ల కాడ వచ్చేసి మనకు మొత్తం కట్ వర్క్ అండి. అండ్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా చూసుకునే చూడండి, మనకు దుపట్టా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఇందులో మీకు సింగిల్ పీస్ అయితే ఉండదండి, హోల్సేల్ అండి. మాది వచ్చేసి హోల్సేల్లో సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ ఈ డిజైన్ కూడా చూసుకుని చూడండి, ఎంత గ్రాండ్ లుక్ లో ఉంది. గల్ల దగ్గర వచ్చేసి ఎంత హెవీ వర్క్ ఉందో. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి మొత్తం డిజిటల్ వర్క్ లో ఉంది.
అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి మనకు ఆలియా కట్ అండి. ప్రెసెంట్ అయితే ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అండి ఇవన్నీ వచ్చేసి. అండ్ ఇది మనకు మల్టీ కలర్ లో వస్తుంది. అండ్ మనకు దుపట్టా కూడా చూసుకున్నట్లయితే దుపట్టా వచ్చేసి మనకి కాటన్ లో వస్తుంది. అండ్ మనం నెక్స్ట్ చూసుకునేది చూడండి, ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి మనకు మస్లిన్ అండి. మస్లిన్ క్లాత్ లో మనకు గల్లా కూడా చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ తో ఉంటుంది. అండ్ దీనికి దుపట్టా కూడా మనకు మస్లిన్ వస్తుంది. దుపట్టా కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకు ఎంత హెవీగా గ్రాండ్ లుక్ లో ఉంది. అండ్ మనకు దుపట్టా కూడా చూసుకునే చూడండి ఎంత గ్రాండ్ లుక్ లో ఉందో. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. ఆ నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ కనుక చూసుకున్నట్టయితే ఇది మనకు వచ్చేసి కాటన్ లో 3 పీస్ సెట్ వస్తుందండి. అండ్ గల్లా కనుక చూసుకున్నట్టు ఎంత హెవీగా ఉందో. అండ్ దీని పాయింట్ వర్క్ కూడా చూసుకున్నట్టు చూడండి, ఇది మనకు వచ్చేసి స్ట్రేట్ కట్ లో ఉంటుంది అండ్ ఫుల్ వర్క్ లో ఉంటుంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకు we cut లో వస్తుంది. అండ్ నెక్ దగ్గర చూడండి మనకు ఎంత సింపుల్ గా అండ్ వర్క్ వచ్చిందో. అండ్ మనకు హ్యాండ్స్ కాడ కూడా చూసుకున్నట్లయితే ఇలా హెవీగా వర్క్ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చూసుకున్నట్టు చూడండి, ఇలా మనకు డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. అండ్ మనం నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకి కాటన్ అండి. కాటన్ మీద ఇలా వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తో ఉంటుంది. అండ్ మధ్యలో పూలు వచ్చేసి మనకు డిజిటల్ లో ఉంటాయి. అండ్ దీని దుపట్టా కూడా మీకు వచ్చేసి కాటన్ లో ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ఈ కలెక్షన్ కనుక మనం చూసుకున్నట్టు చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ లో వస్తుంది. అండ్ వర్క్ కూడా చూసుకున్నట్టు చూడండి మనకు ఎంత హెవీగా ఉందో వీకట్ లో వచ్చేసి. అండ్ మనకు దీని దుపట్టా కూడా మీకు కాటన్ లోనే ఉంటుందండి. అండ్ మీకు గౌన్ లో కావాలనుకుంటే మా దగ్గర గౌన్ కలెక్షన్ కూడా ఉందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి గౌన్ అండి. గౌన్ లో స్టార్టింగ్ అయితే మీకు 250 నుంచి ఉంటుంది. ఇక్కడ గల్లా కూడా చూసుకున్నట్టు చూడండి ఎంత హెవీగా వర్క్ ఉందో. అండ్ వీటికి వచ్చేసి లట్కన్స్ కూడా చూడండి మనకి ఎంత గ్రాండ్ లుక్ లో ఉన్నాయో. అండ్ మనకు నెక్స్ట్ కనుక చూసుకున్నట్టు చూడండి, ఇది కూడా మనకు లాంగ్ ఏనండి. లాంగ్ లో కూడా మనకు మొత్తం మల్టీ కలర్ అండ్ బాందిని అంటారు కదా, ఇది వచ్చేసి మనకి బాందిని మోడల్ అండి. అండ్ మనకు కావాలంటే ఇక్కడ బెల్ట్ పట్టి కూడా ఇస్తారు. అండ్ మనం నెక్స్ట్ చూసుకునే చూడండి, ఇది వచ్చేసి గౌన్ అండి. గౌన్ లో మనకు pure white and multi colour combination వస్తుంది. అండ్ మనకు దుపట్టా కనుక చూసుకునే చూడండి, మొత్తం సీక్వెన్స్ అండ్ కలర్స్ ఎంత హెవీ లుక్ ఉందో. ఒకవేళ ఇవన్నీ కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ మా సూరత్కి కనుక వచ్చేది ఉంటే ఆ నెంబర్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుని వచ్చే ముందు కాల్ లేదా మెసేజ్ చేయండి, మేము మిమ్మల్ని డైరెక్ట్ రిసీవ్ చేసుకుంటాము.